నమస్తే, నేను Sahasra, welcome to our channel. రీసెంట్గా చట్టాల్లో కూడా మార్పులు జరగడం మనం గమనించాం. అయితే ఈ చట్టాల మార్పుల వల్ల ఏమైనా ప్రభావం ఉంటుందా? గతంలో పోల్చుకున్నట్టయితే ఇప్పుడు కొత్తగా వచ్చిన చట్టాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ప్రస్తుతం లావణ్య రాజ్ తరుణ్ కేసు కూడా రోజుకు మలుపు తిరుగుతుంది. ఆవిడ ఆమె చేసినటువంటి ఏదైతే కేసు ఫైల్ అయిందో అది ఇప్పుడు రాజ్ తరుణ్ మెడకి చుట్టుకుంది. రాజ్ తరుణ్ కూడా ఆమెకు అగేన్స్ట్ గా కేసు పెట్టాడు. అసలు ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు కేసులు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందా? అసలు నిజంగా చట్టాలు ఏం చెప్తున్నాయి? ఈ చట్టాలకు అనుగుణంగా మనం ఏ విధంగా నడుచుకోవాలి? ఈ అంశాల మీద మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
చట్టాలు అనేవి ప్రజాస్వామ్యంలో మన భద్రత కోసం ఏర్పరిచినవి. సో ఇన్ కేస్ పోలీస్ స్టేషన్లో మనకు న్యాయం జరగకపోతే కోర్టుకు వెళ్ళిన సందర్భాలు ఉంటాయి, డైరెక్ట్ కేసు పెట్టుకునే అవకాశాలు కూడా ఉంటాయి కదండి. సో మరి అలాంటి టైంలో ఇప్పుడు ఈ చట్టాలు అనేవి మనకి నిజంగానే ఉపయోగంగా ఉంటాయంటారా? ఆ ప్రభావం మనకి ఖచ్చితంగా ఉంటుందంటారా?
కోర్టుకు పోయింది ఒకటి, కాశీకి పోయింది ఒకటి గుర్తుపెట్టుకో తల్లి. ఒకటి కోర్టుకు పోయింది ఒకటి, కాశీకి పోయింది ఒకటి. కాశీకి పోయినోడు పూర్వకాలంలో ఈ సామెత ఎందుకు పెట్టిందంటే, ఈ రైళ్ళు, ఫ్లైట్లు, బస్సులు ఏమి లేనప్పుడు నడుచుకుంటూ పోయేవాడు. కాశీ అంటే వారణాసి. అంటే కోర్టుకు పోయింది, కాశీకి పోయింది రెండు ఒకటే. అందువల్ల ఏంటంటే ఇప్పుడు భారతదేశంలో చిన్న చిన్నగా చట్టాల పట్ల కొంతమంది అవగాహన పెంచుకొని మంచిదానికి చెడ్డదానికి ఎవరు బట్టి వాళ్ళు కోర్టుకు పోతూ ఉన్నారు. తద్వారా ఏమవుద్దంటే లాయర్కి ఫీజులు ఎక్కువైపోతాయి, కోర్టుల చుట్టూ తిరిగి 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 అలిసి సొలసి కింద పడిపోతారు, జడ్జిమెంట్లు ఏం రావు. అయితే ఇప్పుడు కొత్తగా మూడు చట్టాలు వచ్చినాయమ్మా. ఒకటి బిఎన్ఎస్,
బిఎన్ఎస్,
రెండు బిఎన్ఎస్ఎస్, తర్వాత మూడోది ఏంటంటే బిఎస్ఏ.
బిఎస్ఏ.
అవి జూలై ఫస్ట్ నుంచి మనకి ఇంప్లిమెంటేషన్. గతంలో ఇండియన్ పీనల్ కోడ్ అని ఒకటి ఉండేది, తర్వాత క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఒకటి అనేది ఒకటి ఉంది, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అనేది ఒకటి ఉంది. ఈ మూడు ప్రాథమిక చట్టాలు ప్రధానంగా ఉండేవి మనకి. ఏంది? ఐపీసీ, సిఆర్పిసి, తర్వాత ఎవిడెన్స్ యాక్ట్, ఈ వీటి ప్రధానంగా. ఇప్పుడు ఏం చేశారంటే ఇప్పుడు వచ్చిన నూతన ఇవన్నీ బ్రిటిష్ కాలం నాటి చట్టాలని రద్దు చేసేసి ఈ నూతన చట్టాలు భారతదేశం రూపకల్పన చేసింది. అవి ఈ the this year July first నుంచి ఇంప్లిమెంట్. ఏ కేసు రిజిస్టర్ అయినా కూడా నూతన చట్టాల ప్రకారమే రిజిస్టర్ అవ్వాలా. దాంట్లో మన నెత్తిలో ఎన్ని ఎంటికలు ఉంటాయో అన్ని చట్టాలు ఉంటాయి. అర్థమైందా? నెత్తిలో ఎన్ని ఎంటికలు ఉంటాయో అన్ని చట్టాలు ఉన్నాయి. అవన్నీ చెప్పుకోవాలంటే ఒక సంవత్సరం ఎల్ఎల్బి కాలేజీకి వెళ్ళాలి, అప్పుడు కానీ నీకు అర్థం కావు. నేను మెయిన్గా చెప్తుండేది ఏంటంటే ఈ మూడు చట్టాల్లో ఇప్పుడు నూతనంగా నువ్వు మెయిల్ పెట్టినా జీరో FIR చేయాలి. భారతదేశంలో ఎక్కడున్నా కేసు FIR చేయాలి. అర్థమైపోయింది. ఈ FIR అయిన తర్వాత దాని మీద పోలీసు వాళ్ళు ప్రాథమిక దర్యాప్తు చేసి ఎంక్వైరీ చేసి నిజాలు నిగ్గదీల్చి తప్పులుంటే అరెస్ట్ చేస్తారు.
దాని ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు. ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడేటటువంటి కేసులు కానుంటే స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపిస్తారు. ఏడు సంవత్సరాలు పైబడే కేసుల్లో కానుంటే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. బెయిల్ is mandatory, గుర్తుపెట్టుకో. బెయిల్ ఏ వ్యక్తికైనా మ్యాండటరీ. తర్వాత జైలు అనేది సెకండరీ, ఇంకా తప్పదనుకున్నప్పుడు జైలు. అంటే ఏడు సంవత్సరాల పైన పడే వాటికి ఏడు సంవత్సరాల లోపల పడేటటువంటి శిక్షలు ఉంటాయి అన్నమాట. నువ్వు చెప్పే అన్నీ కూడా ఏడు సంవత్సరాల లోపల కిందకే వస్తాయి. ఈ ఏంటంటే ఈ కాస్మోటిక్ పేసులు, హైటెక్ సోకులు, తర్వాత కలర్ఫుల్ లైఫ్లో బతకాలనుకునే వాళ్ళకి కొన్ని బాండింగ్ ఉంటుంది అన్నమాట. ఈ బాండింగ్ ఉన్నప్పుడు మంచిగా ఉన్న రోజు మంచిగా ఉంటారు, కొంచెం చెడింది అనుకో నీ దావ నీది నా దావ నాది అంటారు అనమాట. అంటే ఆర్థిక స్వేచ్ఛ ఎప్పుడైతే వస్తుందో అవకాశాల కోసం, అంటే సినీ ఫీల్డ్లో కానీ, సీరియల్ రంగంలో కానీ, మోడలింగ్ రంగంలో కానీ అనుకోకుండా ఇద్దరు వ్యక్తులు పరిచయం అవుతారు. ఆ పరిచయం సంబంధంగా మారద్ది అవకాశాల కోసం. ఆ సంబంధం కొన్నాళ్ళు కొనసాగిన తర్వాత ఎవరిదో వాళ్ళు ఎత్తుక్కుంటారు. మ్యాక్సిమం సినీ ఫీల్డ్లో కానీ, సీరియల్ ఫీల్డ్లో కానీ, మోడలింగ్ రంగంలో కానీ వీళ్ళంతా ఏం చేస్తారంటమ్మా, నూటికి తొంభై తొమ్మిది శాతం ఇలాగే ఉంటుంది. నువ్వు చెప్పిన జంట పక్షుల్లాగానే ఉంటుంది, నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది. ఆ జాడ్యం ఈ మధ్య యూట్యూబ్ ఛానల్కి కూడా పట్టుకునింది, అర్థమవుతుందా? ఆ జాడ్యం ఏం చిన్నది కాదు, అదే దురదగుంట లాంటిది అన్నమాట. దురదగుంట అంటారు పల్లెల్లో, ఎప్పుడన్నా తెలుసుకుంటే తెలుసద్ది. ఆ దురద పుట్టినప్పుడు గోక్కుంటుంటారు, కొంతకాలానికి ఎవరిదో వాళ్ళు చూసుకుంటుంటారు. అయితే ఫండమెంటల్ రైట్స్ అనేవి ఇచ్చున్నాయమ్మా ఇండియన్ కాన్స్టిట్యూషన్లో పార్ట్ త్రీ అంటారు. ఫస్ట్ ప్రతి పౌరుడు ఏం తెలుసుకోవాలంటే, జేబులో డబ్బులుంటే ఏ పుస్తకం కొన్నా కొనకపోయినా ఇండియన్ కాన్స్టిట్యూషన్ బుక్ కొనుక్కొని తల కింద పెట్టుకోకుండా పీసి చదవాలి. చదివితే కొన్ని విషయాలు తెలుస్తాయి. ఏమన్నా ఇబ్బందులు వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలా, ఎంత పెద్ద తోపుడినైనా ఎదుర్కోవచ్చు. ఫస్ట్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ కానీ చదవడం అలవాటు చేసుకుంటే ముఖ్యమంత్రిని ఏ విధంగా ప్రశ్నించాలా, ప్రధానమంత్రిని ఏ విధంగా ప్రశ్నించాలా, రాష్ట్రపతిని ఏ విధంగా కలుసుకోవాలా, గవర్నర్కి ఏ విధంగా ఉత్తరం రాయాలా, చీఫ్ జస్టిస్ని ఏ విధంగా ప్రశ్నించాలా, అన్నీ దాంట్లో ఉంటాయి. పార్ట్ త్రీలో ఫండమెంటల్ రైట్స్ అంటారు. ఫండమెంటల్ రైట్స్ అంటే ప్రాథమిక హక్కులు. ఈ భారతదేశంలో పుట్టినటువంటి లింగ భేదం లేకుండా స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, నపుంసకలింగమైన కావచ్చు, వీళ్ళైనా కావచ్చు, వీళ్ళందరూ కలిపి కూడా ఒకే చట్టం. ఇక్కడ మతం లేదు, సిక్కులు, జైన్లు, బౌద్ధులు చాలా రకాలుగా ఉంటాయి కదా, లింగాయతులు, హిందువులు, ఇట్లా చార్వా, ఏదో ఇంకా అన్నీ అనుకోలే. ఈ భారతదేశమునంతా ఒక భౌగోళికంగా తీసుకున్నప్పుడు ఈ భారతదేశం నుంచి పుట్టిన ప్రతి వ్యక్తికి ఈ ఈ హక్కులు వరిస్తాయి. వాటిల్లో ఆర్టికల్ పన్నెండు నుంచి ఆర్టికల్ ముప్పై ఐదు దాకా ఉంటాయి. ఈ కనీసం ఈ ఫండమెంటల్ రైట్స్ అన్న తెలు తెలుసుకోవాలమ్మా. దానికి ఆరు ప్రాథమిక హక్కుల గురించి చెప్తా.
ఇప్పుడు ఈ ఫండమెంటల్ రైట్స్లో మొత్తం ఆరు ఉంటాయండి.
అంటే మెయిన్ ఆరు, వాటిలో సబ్ ఉంటాయన్నమాట.
ఓకే.
ఆర్టికల్ పన్నెండు నుంచి ఆర్టికల్ ముప్పై ఐదు దాకా ఉంటాయి. ఇప్పుడు దాంట్లో ప్రధానంగా ఆరు భాగాలు ఉంటాయి. ఈ ఆరు భాగాల్లో సమానత్వం హక్కు. సమానత్వం అంటే నేను చెప్పాను కదా, ఓటేసే కాడ సమానత్వం, ఆస్తిలో సమానత్వం, నీకు అర్థం ఎన్ని దాంట్లో జోర్చుకోండి, దాంట్లో అవుపడతాయి మీకు. ఆర్టికల్ పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా ఉంటాయి. అర్థమవుతుందా? సమానత్వం అంటే అది. ఇప్పుడు శాలరీ ఇచ్చే కాడ ఆడపిల్లకి తక్కువ అని ఇప్పుడు ఒక ఉద్యోగం చేస్తున్నామన్నా, ఒక అసిస్టెంట్ జనరల్ మేనేజరు మేనేజర్ అంటే సమాన పనికి సమాన వేతనం అంటారు చూసావా, ఇది సమానత్వం అంటే. ఒక పని చేసే వాళ్ళకి అందరికీ దేశవ్యాప్తంగా ఎలా శాలరీలు వస్తాయో అలా చేయటం, సమాన పనికి సమాన వేతనం. ఇటు ఇది ఎంత సమానత్వం కింద అన్నమాట ఉంటుందన్నమాట. ఈ ఒకడు ఎక్కువ ఒకడు తక్కువ అనేసి ఉండదు, సమానత్వం ఒక్కంటే అట్లా వస్తుంది. తర్వాత స్వేచ్ఛ హక్కు అని ఉంటుంది. స్వేచ్ఛ హక్కు అంటే ఆర్టికల్ నైన్టీన్ నుంచి ట్వంటీ వన్ అమ్మ. ఇప్పుడు నువ్వు చెప్పిన జంట పక్షులు దీంట్లోకి వస్తాయి. ఈ స్వేచ్ఛ హక్కు, ఈ స్వేచ్ఛ హక్కులు ఎక్కడ ఉంటుందంటే ఇప్పుడు మీడియా ఉంది కదమ్మా, Eenadu paper, Andhrajyothi, Asakshi, Andhraprabha, T V six channel, T V five, T తర్వాత ఏ యూట్యూబ్ ఛానల్, ఇవన్నీ దీని కిందకే వస్తాయి స్వేచ్ఛ హక్కు. దాన్ని అంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటారు చూసావా, దాని కిందే బడిసి వస్తుంది ఇవన్నీ కూడా. వాటిలో వాక్ స్వాతంత్రం అంటే మాట్లాడటం స్వాతంత్రం, రెండు భావ వ్యక్తీకరణ, నీ భావాలు చెప్పొచ్చు. తర్వాత సమావేశం, భారతదేశంలో నువ్వు ఎక్కడన్నా సమావేశం పెట్టుకోవచ్చు స్వేచ్ఛగా. తర్వాత సంఘ స్వేచ్ఛ, ఏదన్నా ఒక పది మంది కలిసి ఒక సంఘంగా ఒక ట్రస్ట్గా ఏర్పడవచ్చు. తర్వాత సంచరించే భారతదేశం అంతా నీకు పాస్పోర్ట్ బళ్ళే ఏసా బళ్ళే నువ్వు ఆడికి పోవాలంటే పోవచ్చు, బస్సు ఎక్కైనా పోవచ్చు, ట్రైన్ ఎక్కైనా పోవచ్చు, సైకిల్ వేసుకొని పోవచ్చు, కారులో పోవచ్చు, నడుచుకుంటా పోవచ్చు. అర్థమవుతుందా? దీన్ని స్వేచ్ఛ అంటారు. అర్థమవుతుందా? లంగాలత్తుకోరు పనులు చేయమని కాదు స్వేచ్ఛ హక్కు అంటే, అవి చేయమని కాదు స్వేచ్ఛ హక్కు అంటే ఇది. వీటిలో ఏమన్నా నీకు అన్యాయం జరిగితే ఏం చేయాలా? సుప్రీంకోర్టు తలుపు తట్టొచ్చు, రాష్ట్ర హైకోర్టు తలుపు తట్టొచ్చు. నువ్వు స్వేచ్ఛగా సంచరిస్తానంటే సంచరించకుండా ఆపే రైట్ ఎవడికి లేదు. సో కాన్స్టిట్యూషన్ నీకు ఇచ్చింది. అర్థమైందా? అప్పుడు మనం ఏం చేయాలా? ఎట్లా అర్థం చేసుకోవాలి మనము స్వేచ్ఛ హక్కుని? ఎలా అర్థం చేసుకోవాలి మనము? బాగా అర్థం చేసుకుంటే స్వేచ్ఛ హక్కు గురించి తెలుసద్ది. నాకు స్వేచ్ఛ ఇచ్చారు కదా, నేను బట్టలోడు తీసుకొని రోడ్డు మీద తిరుగుతానంటే ఒప్పుకోరు. అర్థమవుతుందా?
పట్టుకొని జైల్లో వేస్తారు. ఈ స్వేచ్ఛ హక్కులు అంటే. తర్వాత దోపిడీకి వ్యతిరేకంగా హక్కు. ఇప్పుడు దోపిడీ జరుగుతుంది, ప్రజల సంపద, జాతీయ సంపద, దాన్ని మనం ఖచ్చితంగా ఎదుర్కోవచ్చు. దాన్ని కూడా ఆర్టికల్ ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫోర్ దాకా అది ఇచ్చున్నాను అనమాట. ఇప్పుడు అదే కదా ప్రజా సంపద దోపిడీ చేయబెట్టే కదా జగన్మోహన్ రెడ్డి, Vijayasai Reddy వీళ్ళందరూ ఎవరు సామాన్యుడైనా ప్రజల అటవీ సంపదను కానీ తర్వాత మైన్స్ కానీ దొంగతనం చేస్తే ఒక లెటర్తో కేసులో బుక్ చేయొచ్చు. తర్వాత మత స్వేచ్ఛ హక్కు. ఈ భారతదేశంలో ఎవరి మతాన్ని వాళ్ళు ప్రచారం చేసుకోవచ్చు. మత స్వేచ్ఛ హక్కు అంటే పక్క మతాలను విమర్శించకూడదు. నీకు మత స్వేచ్ఛ ఇచ్చాడు కదా అని చెప్పి నీ మతం గురించి నీ గోల నువ్వు కొట్టుకో అంటే పక్కన విమర్శిస్తే బాత్తర కొట్టుకొని ఈపులు విమానం మోత మోగిపోద్ది. నీ గురించి నువ్వు చెప్పుకో. పక్కన విమర్శించిన అనుకో అక్కడ కాంట్రవర్సీ వచ్చి తగాదాలు జరుగుతాయి, రెండు మతాల మధ్య సంఘర్షణ. నీ మతం గురించి నువ్వు బోధించుకో, కానీ పక్క మతాలను నువ్వు విమర్శించకూడదు. మత స్వేచ్ఛ ఇచ్చారా కదా అని నేను సిక్కులు తిడతాను, నేను జైలు తిడతాను అంటే ఈపు విమానం మోత మోగిపోద్ది, లాఠీలు పని పడతాయి. అందువల్ల అట్ట కాదు, నీ మతం గురించి మాత్రమే నువ్వు చెప్పుకో. తర్వాత సాంస్కృతిక మరియు విద్యా హక్కు, ఇది ఇంకొకటి ఉంది ఐదోది. అంటే సాంస్కృతిక కొన్ని సాంప్రదాయాలు ఉంటాయమ్మా. ఓణం పండగ చేసుకుంటారు ఏడా కేరళలో. తర్వాత మనకి ఇక్కడ ఏం చేస్తారు, ఆంధ్రాలో సంక్రాంతి చేస్తారు, తెలంగాణలో బతుకమ్మ పండగ ఆడతారు, తెలంగాణలో నాగోబా దేవత, ఇది గిరిజనులు ఉండరు కదమ్మా అక్కడ, ఆదివాసులు కొమరం భీములు నాగుబా నాగోబా అని. తర్వాత మనం సమ్మక్క సారలమ్మ జాతర చేస్తాం.
బోనాల జాతర చేస్తారు.
అదేనమ్మా బతుకమ్మ అంటే బోనమే. బో బోనాల జాతర, బతుకమ్మ జాతర ఇవన్నీ కూడా సాంస్కృతిక ఈ సా మన సాంప్రదాయాలు అన్నమాట. సాంస్కృతిక సాంప్రదాయాలు ఎవరి వ్యవహారాలు వాళ్ళు చేసుకుంటూ ఉండొచ్చు. కొన్ని గ్రామ దేవతలను కొలుస్తుంటారు. అందువల్ల ఇదంతా కూడా సాంస్కృతిక హక్కు కింద మనకి ఇచ్చారన్నమాట. దాన్ని ఎవడు నిరోధించడానికి లేదు. ఉత్సవాలు అంటే గణేష్ నిమజ్జనాలు చేసుకోవడం, తర్వాత పీర్ల పండగ ముస్లిమ్స్ చేసుకుంటారు. కాబట్టి ఇవన్నీ కూడా సాంస్కృతిక, మన సాంస్కృతికం అంటే ఇంకా చాలా వస్తాయమ్మా. కోలాటం ఆడతారు. తర్వాత సాంస్కృతిక విభాగంలో ఇంకా పద్యగానాలు, గాన నృత్యాలు ఇవన్నీ ఈ సాంస్కృతిక విభాగం కిందకి వస్తాయి. అది కూడా ఫండమెంటల్ రైట్ మనకి ఐదవది. తర్వాత విద్యా హక్కు కూడా ఉంది. నేను చదువుకుంటానంటే కలెక్టర్ కాడికి పోయి నువ్వు అప్లికేషన్ పెట్టుకుంటే పద్దెనిమిది సంవత్సరాలు వయసు వచ్చిన దాకా అన్నం పెట్టి బట్టలు ఇచ్చి వాడిని చదివించే బాధ్యత భారత ప్రభుత్వం తీసుకుంటుంది. ఫీజులు కట్టాల్సిన పని లేదు. నువ్వు పేదరికంలో ఉండి చదువుకోవాలనుకున్నప్పుడు నీకు పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చిన దాకా ప్రభుత్వమే నిన్ను చదివించాలా. దానికి కులం లేదు, మతం లేదు, ఏమి లేదు. ఒక లెటర్ కలెక్టర్ పెట్టుకుని నాకు చదువుకోవాలని ఉంది, నన్ను చదివించండి, మా ఆర్థిక పరిస్థితి బాగలేదని నువ్వు ఒక లెటర్ పెట్టుకుంటే ప్రభుత్వమే నిన్ను చదివిస్తుంది. దానికి లింగ వయో భేదం లేకుండా పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చిన దాకా ప్రభుత్వమే నిన్ను చదివి, అదే విద్యా హక్కు చట్టం అమ్మ. అర్థమవుతుందా?
తర్వాత ఇంకా చెప్తా, రాజ్యాంగ పరిష్కారాల హక్కు article thirty two thirty five. నేను చెప్పినటువంటి రాజ్యాంగానికి సంబంధించిన ఫండమెంటల్ రైట్లు వైలేషన్ చేసి నీకు కానీ అన్యాయం జరిగిందనుకో, పరిహారం కూడా ప్రభుత్వం నుంచి కోరొచ్చు. కేంద్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వాన్ని కోర్టుకు లాగొచ్చు, రాష్ట్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోర్టుకి ఈడ్చి వాడు బట్టలోడ తీసి వాడు జైలు శిక్ష కూడా వేపించచ్చు. నీకు ఓటు హక్కు ఉందమ్మా, సపోజ్ చెప్తాను, నిన్ను ఓటు వేయనీలేదనుకో, నువ్వు ఫండమెంటల్ రైట్ వైలేషన్ నీకు అది అర్థమవుతుందా? వాడు ఓటు వేయనీలేదు కాబట్టి వాడిని జైల్లో పెట్టొచ్చు. రాజ్యాంగ పరిహారపు హక్కు అంటారు. నీకు చదువుకోవాలని ఉంటే నిన్ను చదివించుకోకపోతే, ఆ ప్రభుత్వం నిన్ను చదివిపోతే నేరస్తుడుగా జడ్జి ముందు నిలబెట్టి వాడికి శిక్షించవచ్చు. ఆ విద్యాశాఖ మినిస్టర్ని, కమిషనర్ని కూడా జైలుకి పంపించవచ్చు. అంటే ఇది ఒక గంగా నది లాంటిదమ్మా కాన్స్టిట్యూషను. అది మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి కాబట్టి ప్రతి వ్యక్తి భారత రాజ్యాంగాన్ని చదువుకోవడం వల్ల వ్యక్తిగత భద్రత, నీ హక్కుల గురించి తెలుస్తాయి. ఇవాళ ఆడపిల్లల్ని మగపిల్లలు డబ్బులు ఇవ్వకుండా పంపిస్తారు. ఏమ్రా ఎందుకు ఇవ్వు, నువ్వు పుట్టినట్టే పుట్టినావురా, నేను కూడాను, అవును నా నాన్న ఆస్తిలో నాకు సగం నీకు సగం అంటారు ఆడపిల్లలు. ఎందుకు? చదువుకోబట్టి. ఇల్లాలు చదువు ఇంటికి వెలుగు అన్నారు. అర్థమవుతుందా? ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అన్నారు కాబట్టి అందరూ చదువుకోవాలా.
ఇంటికి వెలుగు.
మొట్టమొదట నా దృష్టిలో చదవాల్సిన పుస్తకం ఏంటంటే భారత రాజ్యాంగాన్ని క్షుణ్ణంగా ప్రతి వ్యక్తి చదువుకోవటం వల్ల మనం ఎలా ప్రవర్తించాలా, ఏమి చేయాలా, ఏమి చేయకూడదు, ఎలా ప్రవర్తించాలా, ఎలా ప్రవర్తించకూడదు, మొత్తం అందులోనే ఉంటుంది. భారత రాజ్యాంగమే మనకు బైబిలు, భారత రాజ్యాంగమే మన ఖురాను, భారత రాజ్యాంగమే సిక్కు ప్రబంధం, అన్నీ కూడా భారత రాజ్యాంగమే. కానీ కొన్ని గ్రంథాలు ఉంటాయి. తిరుమల దేవస్థానం దానికి సపరేట్ చట్టం ఉంటుంది. సిక్కులకి ఒక సపరేట్ ఆచారం ఉంటుంది. ఆడికి పోయినప్పుడు మాత్రం సంతకం పెట్టాలి, ఈ పప్పులు ఉడకవు. ఎందుకంటే ఆడి ఎండోన్మెంట్ యాక్ట్ సపరేట్గా ఉంటుంది అనమాట. అన్ని మతస్థులు రానీరు, పోకూడదు కూడా. అందువల్ల ఏంటంటే ఏదైనా చర్చికి పోయేటప్పుడు, మసీదుకి పోయేటప్పుడు, జైన మందిరాలకు పోయేటప్పుడు, సిక్కు మందిరాలకు పోయేటప్పుడు కొంచెం సపరేట్ చట్టాలు ఉంటాయి, వాటిని కూడా అవగతం చేసుకోవాలి. అందువల్ల ప్రతి పౌరుడు కూడా ఫండమెంటల్ రైట్స్ గురించి తెలుసుకొని తీరాల. భారత రాజ్యాంగం ఖచ్చితంగా చదువుకోమని ఆల్ తెలుగు పీపుల్కి I request to you.
Thank you sir.
నమస్తే.